అందరికీ మర్నాథ. ఆసాపు రాసిన 74వ కీర్తన 21వ వచనము చదువుకుందాం. నలిగిన వానిని అవమానముతో వెనుకకు మరలనీయకుము, శ్రమనందు వారును దరిద్రులను నీ నామము సన్నుతించుదురుగాక. దేవుని పిల్లలకు అనేకమైనటువంటి శ్రమలు కలిగినప్పుడు వారు వ్యాధితోనూ బాధతోనూ చిక్కుతోనూ సమస్యతోనూ నలిగిపోయి నలిగిపోయి ఉంటే ఈ నలిగినటువంటి వారిని ఆదరించకపోగా అవమానపరిస్తే ఆ హృదయము ఎంత గాయపడుతుందో ఎరిగినటువంటి స్థితిలో లోకముంటారు. చూడండి, చివుకుమను గాయము అని దేవదాసయ్య గారు ఒక కీర్తనలో తెలియచేశారు. చివుక్కుమంటూ ఉన్నటువంటి ఆ గాయం నలిగిపోయి ఉన్నా కూడా వారు సహాయము చేయకపోగా, వారు ఆదరించకపోగా ఇంకా అవమానపరిస్తే ఎంతో బాధ కలుగుతుంది. చూడండి, భక్తుడైనటువంటి యోసేపును కూడా అన్నలైనటువంటి వారు ఎంతో అవమానించారు. కలలు కనేవాడు వస్తున్నాడు, మరి ఈ కలలు కనేటువంటి ఈ వ్యక్తి మనందరికీ కూడా అధికారిగా ఉంటాడని ఎంత అవమానపరిచారు. యోబు శ్రమలో ఉన్నప్పుడు కూడా స్నేహితులు వచ్చి ఎంతో అవమానముగా వారు బాధకే కర్తలయ్యారు కానీ ఆదరణకు కానీ సంతోషమునకు కానీ ఆదరణకు కానీ కర్తలవ్వలేదు. ఇంకా విచిత్రమైనటువంటి మరొక సంగతి ఏంటంటే, ఈ అవమానపరిచేటువంటి వరుసలో మీకు ఎవరైతే బాగా దగ్గరగా ఉంటారో, మిమ్మల్ని ఎవరైతే హత్తుకుని ఉంటారో, మీకు ఎవరైతే బంధువులుగా ఉంటారో, మీకు ఎవరైతే రక్త సంబంధికులుగా ఉంటారో, మీకు ఎవరి మీద అయితే ఆధారపడి ఉంటారో, లేక మీరెవరికైతే సహాయం చేసి ఉంటారో వారే ఎక్కువ గాయపరుస్తారు, వారే ఎక్కువ అవమానపరిచేటువంటి వరుసలోనికి కూడా వస్తారు. అటువంటి స్థితిలో మరింత బాధ కలుగుతుంది. ధనవంతులైనటువంటి వారు ధనము లేనటువంటి వారిని అవమానపరుస్తారు. వారి యొక్క ఆర్థిక ఇబ్బందుల వలన, శ్రమల వలన, అప్పుల బాధలతో వారు ఇరుకులో నలిగిపోయి ఉంటూ ఉంటే వారిని ఇంకా నా రుణం ఎప్పుడు తీరుస్తావని అవమానముతో మాట్లాడేటువంటి పరిస్థితులు కూడా లోకంలో ఉంటాయి. అదేవిధంగా వ్యాధితో బాధతో ఉంటే ఇది అంటువ్యాధి, వారింటికి వెళ్ళవద్దు, ఈ విధంగా అవమానపరిచేటువంటి పరిస్థితిలో కూడా ఉంటారు. ఆదరించకపోగా తెలివి తక్కువతనాన్ని బట్టి ఆస్తిని పోగొట్టుకుంటే వారిని అవమానపరుస్తారు. వారి కుటుంబంలో ఉన్నటువంటి శ్రమలను బట్టి అవమానపరుస్తారు. చూడండి, మన రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా సిలువలో వ్రేలాడుతూ ఉంటే, భూమి ఆకాశముల మధ్యలో ఆయన ఒళ్ళంతా గాయములతో నలిగిపోతూ ఉంటే, ఆ మార్గమును వెళ్ళేటువంటి వారు కూడా తలలు ఊపుతూ, ఇదిగో నిన్ను నీవు రక్షించుకో, నీవు ప్రతి వారిని రక్షించు, నిన్ను నీవు రక్షించుకొనలేవా అని అపహాస్యంగా మాట్లాడారు, హేళన చేశారు. మీరు ఒక్కటే జ్ఞాపకం పెట్టుకునండి దేవుని పిల్లలారా, అవమానమును నిర్లక్ష్య పెట్టండి, అవమానమును తలంచుకొనవద్దు, దేవుని వైపు చూడండి. దేవాది దేవుడు ఆయన అవమానించే దేవుడు కాదు, ఆయన త్రోసివేసే దేవుడు కాదు, ఆయన తృణీకరించేటువంటి దేవుడు కాదు. ఏ విధముగా ఒకవేళ పడిపోయి ఉన్నా కూడా, దేవునికి దూరపరచబడి ఉన్నా కూడా, తప్పిపోయినటువంటి కుమారుడు ఆ యొక్క మరి తన బుద్ధి వచ్చినప్పుడు తండ్రి దగ్గరికి మరలా తిరిగి రాగానే, తండ్రి నువ్వు ఎలా చేసావు, అలా చేసావు, నీవు ఈ విధంగా ధనమును పాడు చేసావు, ఆస్తిని పాడు చేసావు అని ఎంత మాత్రము కూడా దూషించలేదు. కానీ ఆ తండ్రి మరి కుమారుని యొక్క మెడ మీద పడి ముద్దు పెట్టుకుని మరి ఎంతో గొప్ప ఘనమైనటువంటి స్థితిని ఇచ్చి విందు చేయించాడు. మరి తండ్రి ప్రేమ అటువంటి ప్రేమ, మనలందరినీ ప్రేమిస్తూ ఉన్నటువంటి ప్రేమ, గొప్ప ప్రేమ. గనుక అవమానించే దేవుని మరి అవమానించినటువంటి దేవుని వైపు మనము చూసి, దేవుని యొక్క కార్యముల వైపు మనం చూసి, ఈరోజు అవమానములో ఏ విధముగా తలదించుకుని ఉన్నారో మీ తలనెత్తి కలనిచ్చి మిమ్మల్ని ఆశీర్వదించేటువంటి దేవుని మీద ఉన్న మీ విశ్వాసమును పోగొట్టుకునకుండా సమస్తము ప్రతి దూషణను, ప్రతి మరి శ్రమను, ప్రతి అవమానమును దేవునికి అప్పగించి దేవుని వైపు చూడండి. ప్రభు మిమ్మల్ని బలపరిచి నడిపిస్తారు. దైవాశీర్వాదములు మెండుగా మీకు ప్రభు అనుగ్రహించును గాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడైన తండ్రి, కృప కలిగిన దేవ, మీ ఘనమైన నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. ఈ మాటలు వింటూ ఉన్నటువంటి మీ బిడ్డలలో ఎవరు ఏ అవమాన భారముతో ఉన్నారో ప్రతి వారి అవమానమును తొలగించి నలిగిన వారిని అవమానముతో వెనుకకు మరలనీయకుము అని సెలవిచ్చి ప్రభువా తండ్రి మీ సన్నిధిలో మేము ప్రార్థిస్తూ ఉన్నాము. ప్రతి శ్రమను తీసివేయండి. మీ యొక్క ఆశీర్వాదములు ప్రతి కుటుంబంలోనూ మీరు అనుగ్రహించండి. వ్యాధితో ఉన్న వారిని బాగు చేయండి ప్రభువా. నేటి దిన ఆరాధనలో సంతోషముతో తండ్రి సృష్టికర్త అయిన మిమ్మల్ని ఆరాధించుకునే ధన్యత ప్రతి వారికి అనుగ్రహించి మీ నామమునికే మహిమ ఘనత ప్రభావములు ఆరోపించుకునమని, మీ మహిమ రాకడ కొరకు సిద్ధము చేయమని పెండ్లి కుమారునిగా మహిమేఘం మీద రానయ్యున్న యేసుక్రీస్తు ప్రభుల వారి పరిశుద్ధ నామములో వేడుకుంటూ ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్. అందరికీ మరణాత.